మా టీచర్ మాకే కావాలంటూ విద్యార్థులు చాలాసేపు ప్రేమతో అడ్డుకున్నారు. తర్వాత ఘనంగా వీడ్కోలు పలికారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పన్నెండేళ్లు పైగా విధులు నిర్వహించిన టీచర్ కరుణ బదిలీపై శనివారం పాఠశాల నుండి వెళ్తున్న సమయంలో విద్యార్థులు, తోటి ఉపాధ్యాయులు భావోద్వేగానికి లోనయ్యారు. మా టీచర్ మాకే కావాలంటూ మారం చేశారు. తర్వాత చప్పట్లతో విద్యార్థులు ఘనంగా టీచర్కు వీడ్కోలు పలికారు.
ఇద్దరు దగ్గర రండి ప్లీజ్. అరే క్లాప్ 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 క్లాప్.